నెల్లూరు నగరంలోని పుట్ట ఎస్టేట్ సమీపంలో 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం నాన్ లైన్ చీతరాల శేషమ్మ గారి జ్ఞాపకార్థం తమ కుమారుడు శ్రీనివాసులు రావు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, secretary TV Surendra, Sarabu Ratnaiah, Ganesh, Kiran, Subrahmanyam, Lakshmi తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మా అమ్మగారి జ్ఞాపకార్థం చీతరాల శేషమ్మ గారు 150 మందికి అన్నదానం.
ఎక్కడ ఏరియా అన్న ఇది?
పాత municipal office, old municipal office.
పాత municipal, old municipal office.
ఎంతమందికి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది?
150 మంది.
150 మంది. మీ పేరన్నా?
శ్రీనివాస్.
శ్రీనివాస్.
పేరు MGR Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం పుట్టా ఎస్టేట్స్ ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ పక్కన చేస్తున్నాము. నాన్ అయినటువంటి శ్రీనివాసరావు అనే వ్యక్తి వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థం, శేషమ్మ గారి జ్ఞాపకార్థం ఇక్కడ దాదాపు 150 మందికి ఇక్కడ స్లమ్ ఏరియాలో భోజనాలు వసతి ఏర్పాటు చేశాము. దీన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, long live Lion.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.